హాయ్ అండి, welcome to Renu's kitchen and beauty tips channel. ఈరోజు వీడియోలో గ్లాస్ అండ్ సెరామిక్ గిన్నెల్ని చాలా తక్కువ టైంలో ఈజీగా నీట్గా క్లీన్ చేసుకోవడానికి ఒక ఎక్సలెంట్ క్లీనింగ్ పౌడర్ని అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఈ పౌడర్తో మనం గాజు పింగాణి వస్తువుల్ని క్లీన్ చేయటం వలన అవి చేతులు జారి కింద పడిపోయి పగిలిపోతాయన్న టెన్షన్ ఉండదు. అలాగే మనకి తక్కువ టైంలో ఎక్కువ గిన్నెల్ని క్లీన్ చేసుకోవచ్చు. అది కూడా చాలా నీట్గా వాటి షైనింగ్ అనేది పోకుండా క్లీన్ అవుతుంది. మరి ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే మనం గాజు పింగాణి వస్తువుల్ని క్లీన్ చేయడానికి క్లీనింగ్ పౌడర్ని ప్రిపేర్ చేసుకుందాము. దీనికోసం నేను ఒక బౌల్ తీసుకుని అందులో ఒక 2 కప్స్ వరకు బియ్యపిండి వేసుకుంటున్నాను. బియ్యాన్ని మనం చక్కగా మిక్సీలో మెత్తగా గ్రైండ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇది 2 కప్స్ తీసుకున్నాను. ఇది వచ్చేసి మనకి సబీనా పౌడర్ అండి. ఈ సబీనా పౌడర్ అనేది మనకి షాప్స్లో చాలా ఈజీగా దొరుకుతుంది. ఇది ఇలా గాజు వస్తువులు క్లీన్ చేసుకోవడానికి చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఇది 2 కప్స్ వరకు తీసుకోవాలి. ఇక నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి మనం 1 స్పూన్ వరకు వంట సోడాను కూడా తీసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ కూడా చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇది చాలా చాలా సూపర్గా పనిచేస్తుందండి గాజు పింగాణి వస్తువుల్ని క్లీన్ చేసుకోవడానికి. ఎంత బాగుంటుందంటే మనకి చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది క్లీన్ చేయడానికి కూడా. ఎందుకంటే చాలా ఈజీగా మురికి అనేది వదిలిపోతుంది, జిడ్డు అనేది వదిలిపోతుంది, మంచిగా షైనింగ్గా కూడా వస్తాయి. ఈ పౌడర్తో మనం ఇలాంటి గిన్నెలు అంటే సిరామిక్ గిన్నెలు కానీ లేదా గాజు గిన్నెలు ఉంటాయి కదా, మనము చికెన్ అది మ్యారినేట్ చేసుకోవడానికి యూస్ చేస్తూ ఉంటాము, అలాంటి గిన్నెలు కానీ ఇంకా ఇలాంటి చిన్న చిన్న కప్స్ కానీ వీటన్నింటినీ కూడా క్లీన్ చేసుకోవడానికి చాలా చాలా బాగుంటుంది. ఇలాంటి గాజు వస్తువులు అనేవి మనం యూజ్ చేసే కొద్దీ వాటి పైన క్లౌడీగా అయిపోతూ ఉంటుంది, అంటే కొంచెం వైట్ లేయర్లా వచ్చేస్తూ ఉంటుంది. అలాంటి వాటిని క్లీన్ చేయడానికి చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఇంకా మనకి డైలీ వాడుకునే కప్స్ అనేవి కాఫీ టీ మరకలు పడిపోతూ ఉంటాయి. ఇంకా ఇలా డిన్నర్ ప్లేట్స్ అనేవి వాడే కొద్దీ వాటి షైనింగ్ అనేది పోతూ ఉంటుంది. మనం తయారు చేసుకున్న పౌడర్ తోటి ఈ వీటిని క్లీన్ చేసుకోవడం వలన వీటిపై ఎలాంటి మరకలు ఉన్నా కూడా చక్కగా క్లీన్ అయిపోతాయి. అలాగే మనకి వాటి షైనింగ్ కూడా పోకుండా కొత్త వాటిలా తయారవుతాయి. ఇంకో ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఇలా జ్యూస్ వేసుకునే గ్లాసులు కానీ, కప్స్ కానీ, ఇంకా వాటర్ జగ్స్ కానీ, ఇంకా ఇలాంటి గ్లాస్ లిడ్స్ మనం కర్రీస్ పైన మూత పెట్టుకుంటాం కదా, ఇలాంటి గ్లాస్ లిడ్స్ కూడా చాలా జిడ్డు అయిపోతూ ఉంటాయి. వీటిని క్లీన్ చేసుకోవడానికి కూడా చాలా చాలా సూపర్గా పనిచేస్తుంది. ఇంకా ఇది సమ్మర్ కాబట్టి పచ్చడి సీజన్, ఇప్పుడు మనం జాడీలు అవి క్లీన్ చేసుకుంటాం కదా, వాటిని క్లీన్ చేసుకోవడానికి ఇలా గ్లాస్ జార్స్ క్లీన్ చేసుకోవడానికి కూడా సూపర్గా పనిచేస్తుంది. ఇప్పుడు మనం ఎలా క్లీన్ చేయొచ్చో చూద్దాము. ఫస్ట్ అయితే నేను ఈ చిన్న కప్స్ని క్లీన్ చేసి మీకు చూపిస్తాను చూడండి. అవి చూడటానికి చాలా ఒక వైట్ లేయర్లా వచ్చేసింది వాడే కొద్దీ. కానీ వీటిని క్లీన్ చేసిన తర్వాత చూడండి ఎంత నీట్గా వస్తాయో. మనం స్టీల్ వస్తువుల్ని ఎంత ఈజీగా క్లీన్ చేసుకుంటామో అంతే ఈజీగా ఈ పౌడర్ తోటి భయం లేకుండా క్లీన్ చేసుకోవచ్చు. అంటే మనం సోప్తో కానీ లేదా జెల్తో కానీ క్లీన్ చేసినప్పుడు చేతులు జారిపోతాయన్న టెన్షన్ ఉంటుంది కదా. ఇందులో మనం బియ్యపిండి అలాగే సబీనా పౌడర్ అనేది యూస్ చేయడం వలన వాటి గరుకుదనం వలన మన చేతులకి మంచి గ్రిప్ ఉంటుంది. అవి జారి కింద పడిపోయి పగిలిపోతాయన్న టెన్షన్ అస్సలే ఉండదండి. ఇలా ఒకసారి నీట్గా క్లీన్ చేసేసుకున్న తర్వాత మీకు వాటర్లో కూడా కడిగి చూపిస్తున్నాను చూడండి. చూసారు కదా, వాటి పైన ఉండే వైట్ లేయర్ అంతా కూడా చక్కగా రిమూవ్ అయిపోయి మనకి గ్లాస్ వస్తువులు అప్పుడే కొన్న వస్తువులు ఎలా ఉంటాయో అలా చక్కగా షైనింగ్ అనేది వచ్చేసింది. ఈ విధంగా మనం సోప్తో క్లీన్ చేసుకునే కన్నా ఈ పౌడర్తో క్లీన్ చేసుకుంటే ఈజీగా క్లీన్ అవుతాయి, అలాగే చాలా చాలా నీట్గా క్లీన్ అవుతాయి. మనకి ఈ గ్లాస్ సిరామిక్ గిన్నెలు అనేవి ఎంత ఎక్కువ ఉన్నా కూడా చాలా తక్కువ టైంలో క్లీన్ చేసుకోవచ్చు. ఇక్కడైతే చూసారు కదా, నేను మ్యారినేట్ చేసుకునే బౌల్ని కూడా క్లీన్ చేస్తున్నాను. ఇది ఎక్కువగా యూస్ చేయడం వలన దాని షైనింగ్ అనేది పోయింది. చూడండి ఎంత ఎక్సలెంట్గా వస్తుందో, చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి ఈ పౌడర్ అనేది. క్లీన్ చేసిన తర్వాత చూసారు కదా ఎంత ట్రాన్స్పరెంట్గా కనిపిస్తుందో. ఇదే విధంగా నేను ఫస్ట్ అయితే గ్లాస్ బౌల్స్, కప్స్ ఇవన్నీ కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఎందుకంటే మనం ఇలా కొద్ది కొద్దిగా క్లీన్ చేసుకుంటే మనకి పని అనేది ఎక్కువ చేసినట్టు అనిపించదు, అలాగే మనకి పని కూడా చాలా నీట్గా అవుతుంది. ఫస్ట్ అయితే నేను ఈ విధంగా గ్లాస్ బౌల్స్, కప్స్ అలాగే గ్లాసులు అనేవి క్లీన్ చేసేసుకుని ఇలా ఒక జారీ గిన్నెలో వేసేసుకుంటున్నాను. ఈ వాటర్ అనేది వాడిపోయిన తర్వాత మనం చక్కగా వీటిని క్లాత్తో తుడిచేసి ఒక 10 నిమిషాలు ఫ్యాన్ గాలిలో ఎండబెట్టుకున్నాం అంటే మళ్ళీ ఎక్కడివి అక్కడ సర్దేసుకోవచ్చు. ఈ విధంగా నేను గ్లాస్ బౌల్స్, కప్స్ క్లీన్ చేశాను ఫస్ట్ అయితే. చూసారు కదా ఎంత నీట్గా వచ్చాయో. మీ ఇంట్లో వస్తువులను క్లీన్ చేసుకునేటప్పుడు ఈ పౌడర్ని ఖచ్చితంగా యూస్ చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి నేను ఈ సిరామిక్ పాత్రలను అయితే క్లీన్ చేస్తున్నాను. ఈ సిరామిక్ బౌల్స్ అనేవి మనం కొనేటప్పుడు చాలా చాలా వైట్గా షైనింగ్గా కనిపిస్తాయి, కానీ వాడే కొద్దీ డల్గా అయిపోతూ ఉంటాయి. ఈ పౌడర్తో క్లీన్ చేసుకుంటే మాత్రం చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో, మనకి మళ్ళీ కొత్త వాటిలో వచ్చేస్తాయండి. ఇంకా మనకి టీ కాఫీ కప్స్ అనేవి మనం టీ తాగిన చోట అలాగే లోపల కూడా కాఫీ టీ మరకలు అనేవి ఉండిపోతూ ఉంటాయి. వాటిని క్లీన్ చేసుకోవడానికి కూడా ఎక్సలెంట్గా పనిచేస్తుందండి. చూసారు కదా క్లీన్ చేసిన తర్వాత ఎంత నీట్గా కనిపిస్తుందో. ఇంకా మనకి ఇలా చిన్న చిన్న జాడీలు అనేవి ఉంటూ ఉంటాయి కదా, వీటిలో మనం డైనింగ్ టేబుల్ మీద పికిల్స్ అవి వేసి పెడుతూ ఉంటాము. వీటికి నూనె వాసన కానీ జిడ్డు కానీ ఏమీ లేకుండా నీట్గా క్లీన్ అవుతాయి. ఇవే కాదండి, ఇది సమ్మర్ సీజన్ కాబట్టి మనం గ్లాస్ జార్స్లో కానీ పెద్ద పెద్ద జాడీల్లో కానీ పచ్చళ్ళు నిల్వ చేసుకుంటూ ఉంటాం కదా, వాటిని క్లీన్ చేసుకోవడానికి కూడా చాలా చాలా సూపర్గా పనిచేస్తుంది. అసలు పచ్చళ్ళ వాసన కానీ జిడ్డు కానీ ఏమీ లేకుండా చాలా నీట్గా క్లీన్ అవుతుంది. ఈ పౌడర్ తయారు చేసి పెట్టుకుంటే చాలా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మనం డైలీ వాడుకునే కప్స్ క్లీన్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ కప్ అనేది చూసారు కదా, వైట్ లేయర్ అనేది ఎంత నీట్గా కనిపిస్తుందో.
మనం కాఫీ తాగే చోట కూడా ఎలాంటి మరకలు ఉండవండి, చాలా నీట్గా క్లీన్ అవుతుంది. ఈ విధంగా నేను సిరామిక్ పాత్రలన్నీ కూడా ఒకసారి క్లీన్ చేసేసుకుని ఇలా ఒక జాలి గిన్నెలో వేసేసుకుని తర్వాత ఫ్యాన్ గల్లా ఆరబెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను గ్లాస్ లిడ్స్ కూడా క్లీన్ చేయడం మీకు చూపిస్తున్నాను. గ్లాస్ లిడ్స్ కూడా మనం గంటలు గంటలు తోమాల్సిన పని లేకుండా చక్కగా ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. పని అనేది చాలా ఈజీ అయిపోతుంది ఈ పౌడర్తో. చేతిలోంచి జారిపోతాయినా టెన్షన్ కూడా ఉండదు. చూసారా, క్లీన్ చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను ఎంత నీట్గా క్లీన్ అయిందో. ఎక్కడా కూడా జిడ్డు మరకలు అనేవి ఉండవు. ఈ విధంగా నా దగ్గర ఉన్న గ్లాస్ లిడ్స్ అన్నీ కూడా నీట్గా క్లీన్ చేసేసాను. ఇందులో మనం బియ్యపిండి వేయడం వలన వాటికి ఉన్న నూనె జిడ్డు అనేది చాలా ఈజీగా వదిలిపోతుంది. చాలా చాలా నీట్గా క్లీన్ అవుతాయి. ఇలా నేను గ్లాస్ లిడ్స్ కూడా క్లీన్ చేసి ఒక పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి నేను డిన్నర్ ప్లేట్స్ కూడా క్లీన్ చేస్తున్నాను. చూసారు కదా, డిన్నర్ ప్లేట్స్ అనేవి చాలా డల్గా అయిపోయాయి. వాటిని కూడా మనం ఈ పౌడర్తో క్లీన్ చేసుకుంటే మళ్ళీ మనకి కొత్త వాటిలా మెరుస్తాయి. ఇప్పుడు నేను ఒక ప్లేట్ అయితే మీకు క్లీన్ చేసి చూపిస్తున్నాను చూడండి. మనం వాటర్తో క్లీన్ చేసిన తర్వాత మనం కొత్తగా కొనుక్కునేటప్పుడు ప్లేట్ ఎలా అయితే ఉంటుందో అదే విధంగా చక్కగా షైనింగ్గా మెరుస్తూ ఉంటుంది. ఈ విధంగా డిన్నర్ ప్లేట్స్ అన్నీ కూడా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. ఇలా నేను నా దగ్గర ఉన్న వస్తువులన్నీ కూడా చిన్న చిన్న పార్ట్స్లో డివైడ్ చేసుకుని చక్కగా కష్టం అనేది లేకుండా అన్నీ కూడా నీట్గా క్లీన్ చేసేసాను. ఇవే కాదండి, మన దగ్గర ఉండే డెకరేటివ్ ఐటమ్స్ ఉంటాయి కదా, గ్లాస్, సిరామిక్ ఫ్లవర్ వాజులు కానీ, ఇంకా చిన్న చిన్న ఫ్లవర్ పాట్స్ కానీ, ఇంకా మనం డెకరేటివ్ ఐటమ్స్ అనేవి కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఇంకా మనకి ఇంట్లో బ్యాంబో ప్లాంట్స్ కానీ అలా ఇండోర్ ప్లాంట్స్ పెంచుకోవడానికి గ్లాసు, సిరామిక్ కుండీలను అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా, వాటిని క్లీన్ చేసుకోవడానికి కూడా చాలా చాలా సూపర్గా పనిచేస్తుంది. మీ ఇంట్లో వస్తువుల్ని క్లీన్ చేసుకునేటప్పుడు తప్పకుండా ఈ పౌడర్ని అయితే ట్రై చేయండి. ఇది మీకు ఫేవరెట్ అయిపోతుంది. ఖచ్చితంగా మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది ఈ టిప్ అనేది. ఇలాంటి క్లీనింగ్ టిప్స్ అనేవి మన ఛానల్లో చాలానే ఉన్నాయండి. ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసిన తర్వాత ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thanks for watching.